ఈరోజు నేను chiken curry చేస్తున్నానండి. ఈ chiken curry రొట్టెల్లోకైనా, చపాతీల్లోకైనా, రైస్లోకైనా, పలావ్ రైస్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ప్రయత్నించి చూడండి. ముందుగా శుభ్రం చేసుకున్నటువంటి ఒకటిన్నర కిలో చికెన్ తీసుకొని ఆ ఒకటిన్నర కిలో చికెన్లో ఒక మీ మూడు మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా తరిగినటువంటి వేసుకోండి. అలానే అల్లం వెల్లుల్లి కొబ్బరి పేస్ట్ అనేది వేసుకోండి. అల్లం వచ్చేసి మూడు ఇంచులు తీసుకోండి. వెల్లుల్లిపాయలు వచ్చేసి మీడి మీడియం సైజు వెల్లుల్లి ఒకటల్లా తీసుకోండి. కొబ్బరి వచ్చేసి పిరికెడికి తక్కువే కొబ్బరి తీసుకోండి. ఇప్పుడు ఆ పేస్ట్ వేసుకొని అలానే ఉప్పు వేసుకొని ఒకటిన్నర స్పూన్ దాకా కారం వేసుకొని బాగా అలానే ఆయిల్ కూడా వేసుకొని బాగా కలిపి పక్కన పెట్టుకోండి. వీలైనట్లయితే ఒక పదిహేను నిమిషాల వాటికి అది అలానే పక్కన పెట్టుకోండి. టైం లేదనుకుంటే చేసేసుకోండి వెంటనే. నేనైతే టైం లేదండి, నేను వెంటనే చేసేసాను. ఇప్పుడు ఆయిల్ పెట్టేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అవ్వంగానే ఈ కలిపి పెట్టుకున్నటువంటి చికెన్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో మంట పెట్టి మూత పెట్టేసి ఉడికించుకోండి. ఇప్పుడు ఒక రెండు మీడియం సైజు టమాటాలు తరిగినటువంటి వేసి మూత పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో మంట పెట్టి ఉడికించుకోవాలండి. కలిపి పెట్టుకుంటూ చూడండి కలుపుతున్నాను. ఇలా కలిపి మళ్ళీ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మంట పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించండి. ఈ కూర చాలా సింపుల్గా అయిపోతుంది, అలానే రుచిగా కూడా ఉంటుందండి. చాలా సింపుల్గా అయితే చేసేసుకోగలరు ఈ కూర అనేది. ఇప్పుడు మూత పెట్టేసి ఉడికించండి. ఈ కూరను ఉడికించడానికి సిమ్లో పెట్టకండి, అలానే హై ఫ్లేమ్లో కూడా మంట పెట్టొద్దండి. మీడియం ఫ్లేమ్లో మంట పెట్టేసి ఉడికించుకోండి కలిగి పెట్టుకుంటూ. చూడండి చూపించే విధంగా కలిగి పెట్టుకుంటూ మూత పెట్టేసేయండి. ఇంకా ఒకసారి కలుపుకుంటూ మూత తీసుకుంటూ కలిగి పెట్టుకుంటూ ఇలానే కూర అనేది ఉడికించాలండి. చూడండి ఇక్కడ ఉప్పు చూస్తున్నాను, ఉప్పు కారాలు. ఉప్పు అయితే సరిపోయిందండి, కారం అయితే సరిపోయినట్టుగా లేదు, అందుకని రెండు స్పూన్లు మళ్ళీ వేసుకుంటున్నానండి కారాన్ని. మీకు సరిపోయినట్లయితే వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మనం వేసినటువంటి మసాలాలు కూడా సరిపోతాయండి. నేనైతే ఆ మసాలా కొంచెం తక్కువైంది అనిపించి నేను మళ్ళీ పొడుము అనేది పట్టుకున్నానండి. ఆ పొడుము వేసుకుంటే ఇంకా రుచి అనేది బాగా వస్తుంది కాబట్టి. చూడండి కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా కొంచెం దగ్గరికి వస్తే బాగుంటుందని నేను ఇంకా ఉడికించానండి. చూడండి కూర ఎంత బాగా రెడీ అయిపోయిందో. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి ఈ కూరను మనం. చాలా అంటే చాలా రుచికరంగా కూడా ఉంటుంది ఈ కూర. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది. పైకి వచ్చేసిందంటే మనకి కూర రెడీ అయిందని అర్థం అండి. నేనైతే ఇప్పుడు ముందుగా పట్టి పెట్టుకున్నటువంటి పొడి అయితే చల్లేసానండి. గరం మసాలా ఉన్నట్లయితే వేసుకోండి, లేకపోతే అవసరం లేదండి. ఉన్నట్లయితే కొత్తిమీర కరివేపాకు వేసుకోండి. నాకు అందుబాటులో లేక నేను వేయలేదు, పచ్చిమిరపకాయలు మాత్రమే వేసానండి. ఘాటుగా ఉంటుందంటే గరం మసాలా తీసేయండి, మనం వేసిన మసాలాలు సరిపోతాయండి. తినగలిగే వాళ్ళు గరం మసాలా వేసుకోవచ్చు, లేదు సరిపోతుంది మసాలాలు తక్కువే తినగలము అన్న వాళ్ళు గరం మసాలా వేసుకోకుండా ఉండటమే మంచిదండి. చూడండి కూర అయితే రెడీ అయిపోయిందండి. ఈ కూర దేనిలోకైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కూర కూడా బాగా ఉడికిపోయింది చూడండి, చూపిస్తున్నాను. Thank you for you watching.